బ్లౌజ్ అయితే ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకుందాం. ముందుగా అయితే లైనింగ్ అటాచ్ చేసేద్దాం. బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ అటాచ్ చేద్దాం ఫస్ట్. ఇలా పెట్టేసుకొని కొత్తగా బిగినర్స్ అయితే గ్లూ పెట్టి స్టిక్ చేసేసుకోండి, ఇంకా నీట్గా వస్తుంది మీకు కదలకుండా అలవాటు అయ్యేదాకా. ఇప్పుడు మొత్తం రౌండ్గా ఫస్ట్ నెక్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దేన్ని కూడా లాగొద్దు మనం. నెక్ వేసేసాం కదా, మొత్తం చుట్టూరా వేసుకోవచ్చు. లైనింగ్ మొత్తాన్ని అటాచ్ చేసాం కదా, ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ క్లాత్ మొత్తాన్ని కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేద్దాం. ఇప్పుడు మొత్తం అటాచ్ చేసేసి ఎగస్ట్రా క్లాత్ తీసేసిన తర్వాత ఇక్కడ ఈ షోల్డర్ మధ్యలో ఇలా పట్టుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా దీని స్ట్రైట్గా ఎక్కడ వస్తుందో అక్కడ ఇలా పట్టుకొని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఇలా డాట్ అనేది ఇక్కడ ఎక్కువ తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి తగ్గుకుంటూ రావాలి. ఇలా వస్తుంది అప్పుడు ఇది మనకి డాట్. ఇటు సైడ్ కూడా సేమ్ టు సేమ్ ఇలాగే వేసేసేయాలి. ఇలా పట్టి రెండు లైనింగ్స్ అంటే లైనింగ్ మెయిన్ క్లాత్ వస్తుందా లేదా అని చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా జాయింటింగ్ వేసేద్దాం. ఇలా అంచు ఉన్న సైడ్ ముక్కలు ఉంటే స్ట్రైట్గా తీసేసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి ఇలా కట్ చేశాను. అప్పుడు లేనప్పుడు కొంచెం వెడల్పు ఎక్కువ తీసుకొని ఇలా చిన్నగా సన్నగా స్టిచ్ చేసుకోవాలి. అంచున్నవైతే చేయవసరం లేదు. ఇప్పుడు ఇవన్నిటిని లైన్గా అటాచ్ చేసేయాలి. ఇలా అటాచ్ చేసుకున్న ముక్కలు ఇలా స్ట్రైట్గా ఉన్నాయి కదా, మనకి క్లాత్ ఉంటే ఇన్ని ముక్కలు ఏం జాయిన్ చేసే పని ఉండదు. ఇలా పెట్టి ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ ఉన్న దగ్గరకు వచ్చేసరికి ఇలాగా కుచ్చులాగా పెట్టాలన్నమాట. అలా పెడితే మనకి బ్యాక్ అనేది చాలా మంచిగా ఇలా కూర్చున్నట్టు ఉంటుంది, జారిపోకుండా భుజాలు అవి ఉంటాయి. ఇప్పుడు పై కుట్టు వేసేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ కోసం ఇలా ఇలా ఒక లూజ్ కుట్టు వేసేస్తే హెమ్మింగ్ చేసిన తర్వాత ఇప్పేయచ్చు అన్నమాట.
ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇలా అయితే పెట్టేసేసి సేమ్ ఇందాక మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే జాయింట్ చేసుకుంటూ వచ్చామో మొత్తం జాయింట్ అయితే వేసుకుంటూ వచ్చేసేయాలి. ఉబ్బు అనేది ఎక్కడ రాకుండా ఉండాలి అంటే ఇట్లా మిడిల్లో మనం హ్యాండ్ అనేది ఇలా పెట్టి వేసుకుంటూ వస్తే ఉబ్బు అనేది ఎక్కడ రాదు. లైనింగ్ మొత్తం ఇలా అటాచ్ చేసేసిన తర్వాత ఇప్పుడు డాట్స్ వేసుకుందాం. డాట్స్ అనేది ఆది బ్లౌజ్కి ఎలా ఉంటే అలా వేస్తాను. ఎంత లెంత్ ఉందో ఇలా చూసుకుంటాను. సేమ్ ఆది బ్లౌజ్ లాగానే వేసేస్తాను అనమాట. ఇలా క్రాస్గా పెట్టి ఇలా స్ట్రైట్గా వేసేస్తే మనం ఈ లెంత్ ఒక్కటి ఇక్కడ ఎంత లెంత్ కావాలో చూసి ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం. అప్పుడు ఇది ఇలా మనం ఓపెన్ చేసినప్పుడు కరెక్ట్ వచ్చిందా లేదా అని కరెక్ట్ ఇక్కడ ఈ మిడిల్లో మనము ఇలా అన్నప్పుడు చూడండి, ఇంకో ఇక్కడ టచ్ అయిందంటే కరెక్ట్ వచ్చినట్టు అనమాట. మనకి ఈ డాట్ అనేది మెయిన్ ఈ డాటే, ఇది కరెక్ట్ వచ్చింది అంటే దీని సూటుగా దీన్ని ఇలా పట్టుకుంటే చాలు. ఇక్కడ దీని సూటుగా ఎక్కడైతే ఉందో అక్కడ ఈ డాట్ వేసేసేయాలి. ఇలా పట్టుకొని రెండు క్లాతులు వచ్చేలాగా మిడిల్లో వేలు పెట్టేసి ఇగో ఇలా సన్నగా వేసుకురావాలి. తర్వాత ఇలా చూడండి ఎంత కరెక్ట్ వచ్చిందో. ఇప్పుడు ఈ రెండు డాట్ల మధ్యలో ఇలా వేలు లోపల నుంచి ఈ వేలు అనేది ఈ రెండు డాట్స్ మధ్యలో ఇలా పెట్టేస్తే మూడో డాట్ కూడా మనకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఇది చాలా చిన్నగా వేసుకోవాలి. ఇగో ఇంతే, చూస్తున్నారు కదా, ఈ షేప్ అనేది ఇలా కరెక్ట్ వస్తే మనకు ఫ్రంట్లో కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ వేసేస్తాను. డాట్స్ అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ వేసుకోవాలి. క్రాస్ బెల్ట్ అనేది మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ ఇట్లా రైట్ సైడ్ రైట్కి ఉండేలాగా పెట్టుకోండి. లైనింగ్ ఇలా ఎప్పుడు కూడా ఇది రౌండ్ షేప్ వస్తుంది కాబట్టి ఎగస్ట్రా ఉండాలి అటు ఇటు కూడా, లేదు అంటే ఉబ్బులాగా వస్తుంది. అటు ఎక్కువ తీసుకోవాలి, ఇటు ఎక్కువ తీసుకోవాలి. అందుకే నేను కట్ చేసేటప్పుడు ఎక్కువ తీసుకుంటా. ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ అనేది రౌండ్గా వెయ్యాలి, ఎందుకంటే మనం ఈ షేప్ అనేది రౌండ్గా తీస్తాం కాబట్టి. ఇక్కడికి వచ్చేసరికి ఈ డాట్ని ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి ఇట్లా. అప్పుడు ఫ్రంట్లో మనకి ఫ్రంట్ భాగం చాలా నీట్గా వస్తుంది. ఈ మూడింటిని ఇలా కవర్ చేసుకుంటూ కుట్టాలి ఇలా. అప్పుడే మనకి రౌండ్ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు పై కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని ఇప్పుడు తీసేసుకోండి. ఇప్పుడు చూసారా మన షేప్ ఎలా అయితే మనం కట్ చేసామో అలా వచ్చేసింది కదా. ఇది కూడా వేసేద్దాం సేమ్. చాలామందికి ఇక్కడ ఎగుడు దిగుడు వస్తుంది కదా, రాకుండా ఉండాలి అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ మనము ఇక్కడ చూసుకోవాలి. ఇలాగా ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇలా ఇలా ఒక స్టిచ్ వేసాక ఇంకొకటి ఇటు సైడ్ నుంచి కూడా వేసేస్తాం. వన్ సైడ్ అయిపోయింది కదా.
మనకు లెంత్.
కాజా పట్టి ఎటు సైడ్ ఉందో అటు సైడు, ఉక్స్ పట్టి ఎటు సైడ్ ఉందో అటు సైడ్ వేసేసుకోవాలి. ఒక్కొక్కరికి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మారుతుంది కాబట్టి. ఇది కాజా పట్టి, ఇది ఉక్స్ పట్టి. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసి ఇక్కడ వచ్చేసరికి లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఈ ఫోల్డింగ్ని ఇలా తిప్పేసేయండి. మనకు ఉక్స్ పట్టి అనేసరికి లోపలికి ఉంటుంది మొత్తము, కాజా పట్టి అనేసరికి కొంచెం బయటకు ఉంటుంది. ఇక్కడ కొంచెం రఫ్ లాగేసేయండి, ఎక్స్ట్రా దాన్ని తీసేసేయండి. మనకిప్పుడు ఇక్కడ ఉక్స్ పట్టి అయిపోయింది. ఇక్కడ కాజా పట్టి వేసుకుందాం. స్ట్రైట్గా కుట్టు వేసేసామా. ఇట్లా ఇది బయటకు ఉంటుంది అన్నమాట మనకు ఫోల్డింగ్. అంతే తేడా రెండిటికి. మళ్ళీ దీని పక్క నుంచి ఒక కుట్టు వేసేస్తే ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది. ఇప్పుడు మనము షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా రెండింటిని ఇలా పట్టి ఫస్ట్ ఒక కుట్టు వేసేయాలి. తర్వాత దాని మీద నుంచి మళ్ళీ ఇంకొక కుట్టు, సేమ్ ఇటు సైడ్ కూడా ఫస్ట్ ఒక కుట్టు, తర్వాత కుట్టు. షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్కి చంక పీలికలు పడతాయని చెప్పాను కదా, అవి వేసేద్దాం. హ్యాండ్స్కి అయితే మనము చంక పీలికలు పడతాయని చెప్పాను కదా, అవి అయితే స్టిచ్ చేసేద్దాం.
ఇలా వేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసి ఇందాక కట్ చేసిన ఎటో పడిపోయినాయి. ఇలా ఇక్కడ మనకు అవసరం లేదు కాబట్టి తీసేస్తాం. ఇలా నాలుగు వైపులా వేసేద్దాం. నార్మల్ క్లాత్ వేసి తర్వాత కట్ చేస్తే ఇలా నీట్గా వస్తుంది మనకి షేప్ అనేది. ఇలా మొత్తం నాలుగు సైడ్స్ కూడా ఇలా క్లాత్ అనేది అటాచ్ చేసేసి, మెయిన్ క్లాత్లో కూడా మనకి తక్కువ వచ్చింది కదా, ఇటు అటు కూడా మళ్ళీ సేమ్ ఇప్పుడు 4 పీసెస్ యాడ్ చేయాలి. ఇటు కూడా మిడిల్లోకి అయితే కట్ చేసేసుకొని ఇవి ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా క్లాత్ తీసుకొని దీనికి ఏం పెద్ద కొలత ఏమి ఉండదండి. దీనిపైనుంచి ఇలా వేసేసి ఇలా అనుకొని పై కుట్టు వేసుకోవాలి. ఇటు ఎగస్ట్రా తీసేసి ఇది ఇలా ఉంచేసిన తర్వాత మనం లైనింగ్ దీని మీద వేసి కుడతాం కదా, అప్పుడు దాన్ని ఎగస్ట్రా క్లాత్ని అప్పుడు తీసేసుకోవచ్చు. ఇప్పుడు డైరెక్ట్ ఇటు సైడ్ కూడా ఇంకో ముక్క వేసేద్దాం. ఇటు అటు కూడా జాయింట్స్ వేసేసిన తర్వాత ఈ లైనింగ్ని అటాచ్ చేసిన ఇలా జాయింటింగ్ ఉన్నది పై వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టి స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసి యువతల సైడ్కి ఇలా అంటే ఈ కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, మనం వేసిన జాయింట్లన్నీ. ఇలా పై కుట్టు వేసుకోవాలి. ఇది హెమ్మింగ్ అవసరం లేకుండా ఇలా వేసుకుంటే కుట్టు బయట కనిపించకుండా నీట్గా ఉంటుంది అన్నమాట. ఖర్చు అనేది యువతల సైడ్ కనుక్కొని వేసుకోవాలి కుట్టు. ఇప్పుడు ఇలా అంటే ఇటు కుట్టు కనిపించదు మనకి, ఇటు సైడ్ మాత్రమే కుట్టు ఉంటుంది, హెమ్మింగ్తో కూడా పని ఉండదు. ఇలా వేసాం కదా, ఈ హ్యాండ్ మొత్తాన్ని ఇలా జాయింట్ వేసేసేయాలి నీట్గా. ఇలా మొత్తం చుట్టూరు కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్నదాన్ని తీసేసేయాలి ఇట్లా. అందుకే ఫస్ట్ మెయిన్ క్లాత్కి వేసిన జాయింట్లు అలాగే ఉంచేసి ఈ లైనింగ్తో అటాచ్ చేసిన తర్వాత తీసేస్తే నీట్గా ఉంటుంది. అందుకే ఏం కొలత లేకుండానే అటాచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ హ్యాండ్ రెడీ అయిపోయింది కదా, సేమ్ దీన్ని కూడా అలాగే వేసి కుట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన ఇలా వేసి పెట్టేయాలి, ఇందాక చూపించిన విధంగా.
ఇలా జాయింట్ వేసేద్దాం. లోతు ఫస్ట్ తీయను కదండి, ఇప్పుడు తీసుకుంటాను నేను ఇలాగా. మీకు ఆల్రెడీ కటింగ్ వీడియోలో చూపించాను కదా ఎలా కొలుచుకొని తీయాలి అనేది. నేనైతే కుట్టేటప్పుడు తీసుకుంటాను. ఇట్లా మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర ఇలా పెట్టి ఎప్పుడైనా కూడా హ్యాండ్ అనేది మనము మిడిల్ నుంచే వేయాలి, అప్పుడే నీట్గా వస్తుంది. ఇలా రౌండ్ తిప్పుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఏ కుట్టు అయితే వేసామో దాని నుంచి ఇలా ఇప్పుడు ఇంకొక కుట్టు వేసేస్తే హ్యాండ్ వేయడం అయిపోతుంది. హ్యాండ్ వేయడం అయిపోయింది కదా. హ్యాండ్ అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఇటు సైడ్ హ్యాండ్ కూడా సేమ్ టు సేమ్ ఇప్పుడు ఎలా వేసామో అలా వేసేద్దాం. రెండు హ్యాండ్స్ వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెడ వేద్దాం. క్రాస్గా తీసుకున్న ముక్కలన్నిటినీ ఇలా జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా క్రాస్ ముక్కలన్నిటినీ ఇలా జాయిన్ చేసేసుకొని మెడ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మెడ వేసేటప్పుడే ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్ ఉందా లేదా చూసుకోవాలి, లేదంటే ఎగుడు దిగుడు ఉంటే తర్వాత మళ్ళీ ఏం చేయడానికి రాదు. ఇలా పావించు ఖర్చు ఇందాక మనం కటింగ్లో ఎలా పెట్టుకున్నామో అదే పావించు ఖర్చుతోటి మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఇలా రౌండ్ అనేది తిప్పుకోవాలి ఖచ్చితంగా, అప్పుడే రౌండ్ నీట్గా వస్తుంది. ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఇలా ఉంచి మిగతాది కట్ చేసేసుకున్న తర్వాత టక్స్ ఇవ్వాలి.
ఇలా టక్స్ ఇవ్వడం వల్ల మనకి నీట్గా తిరుగుతుంది అనమాట రౌండ్ షేపు మెడ వేసేటప్పుడు. ఇప్పుడు కొంచెం ఉంచుకున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్ని, ఇలా ఫోల్డింగ్ చేసి ఇగో ఇలా ఈ ఖర్చు అనేది ఇవతల సైడ్కి ఉండేలాగా చూసుకొని ఇలా పెట్టి ఈ కుట్టు అనేది ఇక్కడ రావాలి కరెక్ట్గా. స్టార్టింగ్ ఎక్కడ వేసామో ఎండింగ్ వరకు అంతే రావాలి కుట్టు. ఇలా మొత్తం కుట్టుకుంటూ వచ్చేసాం కదా. ఇప్పుడు లాస్ట్ కుట్లు, ఇది సేమ్ మనం ఫస్ట్ ఎలా అయితే కొలుచుకున్నామో అదే కొలతతో ఉంటుందండి. ఉక్స్ పట్టి సైడ్ ఉక్స్ పట్టికి తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇదే కొలతతో లాస్ట్ కుట్టు వేసేసేది కూడా అనమాట. పెట్టిన మార్కింగ్ కన్నా కొంచెం అవతలకు వేస్తా, ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కదా, మన కొలత బ్లౌజ్ వచ్చి నార్మల్ బ్లౌజ్. కాజాపట్టి సైడ్ కూడా ఇలా చూసేస్తాను. ఇలా ఇప్పుడు ఆ కొలతతోనే మనము వేసేయచ్చు. 2 ఇంచెస్ మనము ఖర్చుకు పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ వదిలేసి కుట్టుకుంటూ రావాలి.
ఈ మార్కింగ్ కాడికి వచ్చేసరికి ఇక్కడ ఆపి హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి సైడ్ కదా ఇది, హ్యాండ్ ఉక్సులు పట్టి సైడ్ ఇలా ఆల్రెడీ ఇక్కడ మనకి మార్కింగ్ కనిపిస్తుంది కదా, అదే మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి 2 ఇంచెస్ పక్కకు వదిలేసి ఈ డాట్ దగ్గరకు వచ్చేసరికి ఆపాలి. ఇది కాజా పట్టి సైడ్ కదా, ఇక్కడ ఇలా మళ్ళీ లూజ్ చూసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ మీదకి కుట్టు రావాలి. పక్కన ఇప్పుడు ఇంకొక 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది.